హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను పనసకాయతో, అందులోనూ పొటాటో కాంబినేషన్తో అయితే కర్రీ చేసి చూపించబోతున్నాను. దీన్నే జాక్ ఫ్రూట్ అని కూడా అంటారు. చాలా అంటే చాలా tasty గా ఉంటుంది. మీకైతే ఒక డౌట్ రావచ్చు, జాక్ ఫ్రూట్తో కర్రీనా అని అనుకోవచ్చు. బిర్యానీ చేసుంటారు, అలానే నార్మల్గా అయితే డైరెక్ట్గా తినుంటారు. కానీ ఈ గ్రేవీ కర్రీ అయితే కొంతమందికి అయితే తెలిసిండొచ్చు, తెలియని వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది ప్రాసెస్ కూడా, అలానే టేస్ట్ కూడా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కానీ లేదా చపాతీ, రోటీ ఎందులోకైనా చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే లేతగా ఉన్న పనసకాయ ముక్కల్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా సైజ్ అనేవి పెద్దవిగా ఉండడం వల్ల మీడియం సైజులోకి కట్ చేసి పెట్టుకున్నాను ఈ విధంగా. తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులోకి కొద్దిగా పెరుగు అలానే సాల్ట్ వేసేసుకొని మిక్స్ చేసేసుకొని ఈ పనసకాయ ముక్కల్ని అందులో సోక్ చేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల జిగురు అలానే ఒగరు లేకుండా టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. తర్వాత మొత్తం స్ట్రెయిన్ చేసేసి వాటర్ అన్నీ ఇప్పుడైతే ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకొని అందులోకి బాగా చిలికిన పెరుగు ఒక హాఫ్ కప్పు, తర్వాత వేయించిన జీలకర్ర పొడి, ధనియాల పొడి, కారం, తర్వాత పసుపు, అలానే రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం ముక్కలకి బాగా పట్టేలాగా లూజ్గా కలుపుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత అయితే మినిమం హాఫ్ అన్ అవర్ అయినా మ్యారినేట్ చేసి పెట్టుకున్నామంటే ఈ ఉప్పు కారాలు అనేవి ముక్కలకు బాగా పట్టి తినేటప్పుడు మంచిగా tasty గా ఉంటుంది. మిక్స్ చేసిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే కడాయి పెట్టేసుకొని అందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న పనసకాయ ముక్కల్ని ఇందులోకి వేసేసుకొని మంటనైతే లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి, ఎందుకంటే కర్డ్ వేసాం కాబట్టి విరిగిపోకుండా ఉంటుంది. ఈ విధంగా స్లోగా కలుపుతూ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ముక్కలు అనేవి కొద్దిగా మెత్తబడితే సరిపోతుంది, మిగిలింది కర్రీలో ఫ్రై చేసేసుకుంటాము కాబట్టి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకో కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, అలానే బిర్యానీ ఆకు, తర్వాత మసాలా దినుసులు మీకు నచ్చినవైతే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చెక్క, అలానే కరివేపాకు, తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకొని ఆనియన్స్ అనేవి మెత్తబడేంత వరకు ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ మంటనైతే మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ అనేవి కాస్త ఫ్రై అయిన తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి పెట్టుకొని జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది త్వరగా అడుగంటేస్తుంది కాబట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడైతే బాగా సన్నగా కట్ చేసుకున్న టొమాటో ముక్కలు వేసేసుకొని మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని బాగా మెత్తబడి గుజ్జుగా అయ్యేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక పావు స్పూన్ సాల్టు, అలానే పావు స్పూన్ పసుపు, పావు స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. అలానే మీ స్పైస్కి తగ్గట్టు కారం కూడా వేసుకోవాలి. ఇక్కడ ఉప్పు కారాలు అనేవి ఆల్రెడీ మనము మ్యారినేట్ చేసుకున్నప్పుడు కూడా వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. తర్వాత చివరిగా పావు స్పూను వేయించిన జీలకర్ర పొడి కూడా వేసేసుకొని మసాలాలన్నీ మాడిపోకుండా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా నూనె పైకి తేలేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద పొటాటోని ఈ విధంగా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. పొటాటో అనేది త్వరగానే కుక్ అయిపోతుంది కాబట్టి ఒకసారి మిక్స్ చేసేసుకొని మనం వేయించి పక్కన పెట్టుకున్న పనసకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఈ పనసకాయ ముక్కలు కుక్ అయ్యేలోపు మనం వేసుకున్న పొటాటో కూడా కుక్ అయిపోతుంది. ఈ విధంగా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని కాస్త దగ్గర పడేంత వరకు, అలానే ముక్కలు కూడా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ విధంగా కర్రీ అనేది దగ్గర పడితే సరిపోతుంది. ఇది మాత్రం టేస్ట్ భలేగా ఉంటుందండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ముక్కలు కూడా సాఫ్ట్గా కుక్ అయిపోయాయి. ప్రాసెస్ కూడా పెద్దగా ప్రాసెస్ ఏం కాదు, ఈజీగా అయిపోతుంది. ఎప్పుడైనా కానీ ఈజీగా తొందరగా చేసుకోవాలన్నప్పుడైతే సింపుల్గా చేసేసుకోవచ్చు.
తర్వాత కొద్దిగా కస్తూరి మేతి అలానే కొత్తిమీర వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆపేస్తే సరిపోతుంది. ఇదైతే చాలా tasty గా ఉంటుంది కాంబినేషన్ అయితే, తప్పకుండా అయితే ట్రై చేయండి. ఎస్పెషల్లీ చపాతీ రోటీలోకి అయితే చాలా యమ్మీగా ఉంటుంది. అందులోనూ బ్యాచిలర్స్ అయినా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా అయితే ట్రై చేయండి. Okay, bye. Thank you for watching.